Hi, this is Durga Sriram, cine analyst. Pushpa two team. ఈ పుష్ప టూ టీమ్ని చూస్తే అసలు నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదు. వీళ్ళకి ఏమన్నా అహంకారమా, లేదంటే అజ్ఞానమా, లేదంటే అమాయకత్వమా, ఏంటి అసలు వీళ్ళు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది అర్థం కావట్లేదు. Not only Bunny, మొత్తం టీం గురించి అసలు ముందు నుంచే పవన్ కళ్యాణ్ తోటి సున్నం పెట్టుకున్నారు, బన్నీ పెట్టుకున్నాడు. అది టీంకి సంబంధం లేదనుకో, మిగతా టీంకి సంబంధం లేదు. బన్నీ మొదటి నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తోటి సున్నం పెట్టుకున్నాడు, ఆ గొడవ. దాని తర్వాత నాగబాబు గారు ట్వీట్లు చేయడం కానీ ఇవన్నీ ఎప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ కూడా వ్యతిరేకమయ్యారు. ఈ గొడవ అంతా నడుస్తూ ఉంటే ఆ సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట, అది ఎవరి వల్ల? కేవలం హీరో వెళ్ళటం వల్ల. పోలీసులకు సరిగా ఇన్ఫర్మేషన్ లేకుండా, ఫుల్ సెక్యూరిటీ లేకుండా అన్ని వేల మంది వచ్చేలాగా చేసి, అన్ని వాట్సాప్లో మెసేజ్లు పంపించి బన్నీ వస్తున్నాడు, బన్నీ వస్తున్నాడు, బన్నీ వస్తున్నాడు అని చెప్పి మెసేజ్లు పంపించి అందరూ అక్కడ థియేటర్కి, ఒక థియేటర్కి టికెట్లు అమ్మి మూడు నాలుగు థియేటర్కి సరిపడే జనాన్ని అక్కడ పోగేస్తే ఏం జరుగుతుంది? తొక్కిసలాట జరక్క. మీరు బన్నీ వెళ్ళదలుచుకుంటే సైలెంట్గా వెళ్ళాలి, వస్తున్నా అని చెప్పాలి, వెళ్ళాలి, ఆ థియేటర్లో చూడాలి సైలెంట్గా. అదే అప్పుడు కొన్ని వేల మందిని అక్కడ పోగేయాల్సిన పరిస్థితి ఏంటి? అలా పోగేయటం వల్ల కదా ఆ అమ్మాయి చనిపోవాల్సిన పరిస్థితి. ఇద్దరు చనిపోయారు, తల్లి కొడుకు ఇద్దరు చనిపోయారు. సరే, ఆ దురదృష్టకరమైన సంఘటన జరిగింది, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాలి కదా. కానీ బన్నీ వెనక్కి వెళ్ళిపోయాడు, సినిమా నుంచి మధ్యలో వెళ్ళిపోయాను అన్నాడు. ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఆ తొక్కిసలాట జరిగింది, పోయిన విషయం తెలియదు, తొక్కిసలాట జరిగింది అన్నారు, అందుకే నేను మధ్యలో వెళ్ళిపోయాను ఏదో చెప్పాడు. అసలు ఏం జరిగింది అనేది చూసుకోవాలి కదా, అక్కడ కనీసం ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలి కదా. అక్కడ తొక్కిసలాట మధ్యలో వెళ్ళిపోయాను, తొక్కిసలాట ఏదో మొత్తం గందరగోళం జరిగిందని ఇన్ఫర్మేషన్ ఉంది, అందుకని వెళ్ళిపోయాను అన్నప్పుడు తర్వాత దాని మీద ఏం జరిగిందని తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా? హీరోగా బాధ్యత లేదా? మర్నాడు ఎప్పుడో లేటుగా తెలిసింది నాకు ఆ అమ్మాయి చనిపోయిన విషయం. అంటే తెలుసుకునే ఉద్దేశంలో లేడు బన్నీ. ఫ్యాన్స్కి అక్కడ ఎంత ఇబ్బంది జరిగితే ఆ ఇబ్బంది ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారని కనుక్కునే పరిస్థితుల్లో బన్నీ లేడు. ఇది చాలా అబ్జెక్షనబుల్ కదా. హీరో కోసం ఫ్యాన్స్ అంత ప్రాణాలు తెగించి మరీ వచ్చి నీకు ఆర్తలు పట్టాలని వస్తే కనీసం వాళ్ళ గురించి పట్టించుకోని పరిస్థితి ఉంటే ఎట్లా? అది అయిపోయింది, చనిపోయారు అని తెలిసింది. తెలిసిన తర్వాత ఎంత లేటుగా బన్నీ రియాక్షన్ అసలు ఏంటంటే నేను షాక్లో ఉన్నాను.
నిజంగా షాక్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సక్సెస్ మీట్ పెడతారా? అంత షాక్ అయిపోయి అయ్యో నా ఫ్యాన్స్ చనిపోయారని బాధలో ఉన్నాడు ఎవడైనా సక్సెస్ మీట్ పెడతాడా? అసలు బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా సక్సెస్ మీట్ పెడతాడా? బన్నీని మాత్రమే కాదు ఇక్కడ అడుగుతాం, మొత్తం టీంని. బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా సరే మీ సినిమాని చూడడం కోసం అని చెప్పి, మీ హీరోని చూడడం కోసం అని చెప్పి వచ్చి రెండు ప్రాణాలు అక్కడ పోతే ఆ బాధలో అందరూ ఉంటే మొత్తం రాష్ట్రం అంతా బాధపడుతుంటే మీరు సక్సెస్ మీట్ పెడతారా? అన్నం తింటున్నారా ఇంకేమన్నా తింటున్నారా మీరు? ఏం పోయింది మీకు సక్సెస్ మీట్ పెట్టకపోతే ఏమొచ్చింది? సక్సెస్ మీట్ పెట్టి సక్సెస్ మీట్లో అయ్యో అయ్యో మాకు లేటుగా తెలిసింది మేము బాధపడ్డాము, దాన్ని సక్సెస్ మీట్ ఎవరన్నా పెడతారా? అసలు బాధపడేవాడు సక్సెస్ మీట్ పెడతాడా? బాధలో ఉన్నాడు ఎవడన్నా ఆనందంగా పండగ చేసుకుంటాడా? ఇద్దరు ఫ్యాన్స్ చనిపోతే పండగ చేసుకుంటారా మీరు? సక్సెస్ మీట్ పెడతారా? ఎంత దుర్మార్గం ఇది. మీరు పాతిక లక్షలు ప్రకటించారు. అసలు పాతిక లక్షలు ప్రకటించడమే అసలు అబ్జెక్షనబుల్. సరే మీకు తోచింది అంతే, మీకు మీ హృదయం అంతే ఉంది. సరే పాతిక లక్షలు, రెండు రెండు జీవితాలకి పాతిక లక్షలు వాల్యూ కట్టారా? సరే ఓకే, మీ మీకున్న హృదయం అంతే అనుకుందాం, ఓకే, దానికి కూడా అభ్యంతరం లేదు. ఎవడికి ఎవడి ఎంత హృదయం ఉంటే అంతే ఇస్తారు. సరే అమ్మాయికి ఏదో మేము తర్వాత ఆ ఫ్యామిలీకి ఏదో మేము అండగా ఉంటాం అని ఏదో కబుర్లు చెప్పారు, సరే ఓకే. అసలు నిజంగా మీకు బాధ ఉందా? నిజంగా బాధ ఉంటే సక్సెస్ మీట్ పెడతారా? ఇది అన్నిటికన్నా కూడా ప్రాథమికమైన ప్రశ్న. నిజంగా మీకు ఏ మాత్రం ఆ ఫ్యామిలీ మీద కన్సర్న్ లేదు అన్నది మీరు సక్సెస్ మీట్ పెట్టడం ద్వారా మీరు ప్రూవ్ చేసుకున్నారు. Pushpa team, Pushpa two team, ఇది చాలా చాలా అభ్యంతరకరం. అంటే మీకు డబ్బులే ఇంపార్టెంట్, సినిమాను సినిమాకి రికార్డులే మీకు ఇంపార్టెంట్ తప్ప చనిపోయిన ప్రాణాలు మీకు విలువ లేదు. అర్జెంటుగా చెప్పేసుకోవాలి, మేము అసలు దేశంలో మాదే నెంబర్ వన్ కలెక్షను అని చెప్పేసుకోవాలి. దానికోసం మొత్తం జనాలందరికీ చెప్పేసుకోవడం కోసం ఒక సక్సెస్ మీట్ పెట్టేసి డబ్బాలు కొట్టుకోవాలి. ఈ డబ్బా కొట్టుకోవడం కోసం అని చెప్పి రెండు ప్రాణాలు పోయినా కూడా పట్టించుకోరు మీరు. దానికన్నా ఇంపార్టెన్స్ మీకు డబ్బా కొట్టుకోవడానికి ఇంపార్టెన్స్. ఏంటి మీరు సాధించింది? మామూలుగా నేను ఎవరిని విమర్శించను, కానీ మీ ఈరోజు ఆ ఇద్దరు ప్రాణాలు పోయిన తర్వాత మీరు సక్సెస్ మీట్ పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా విమర్శించాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం సాధించారు, ఏం పీకారు మీరు? మిగతా సినిమాల కన్నా మేము ఓ ఓ వచ్చేసినాయి మాకు బోల్డ్ కలెక్షన్లు వచ్చేసినాయి, రెండు వందల తొంభై కోట్ల కలెక్షన్ వచ్చేసింది ఫస్ట్ రోజు, బ్రహ్మాండ రికార్డు. What ఆ టికెట్ రేట్ ఎంత, మీ టికెట్ రేట్ ఎంత? ఫస్ట్ రోజు దోపిడీ చేశారు, ఫ్యాన్స్ అందరినీ దోపిడీ చేస్తే ఆ రికార్డు వచ్చింది. ఇది రికార్డా?
మిగతా టికెట్ల రేట్లతో పోల్చి అప్పుడు మాట్లాడండి. అదే టికెట్ రేట్లతోటి మీరు వెళ్ళుంటే మీకు అసలు రికార్డు ఉండేదా? ఈ రికార్డు ఉండేదా? గుండెల మీద చేసుకుని మాట్లాడండి. సరే ఓకే, మీరు రికార్డు కూడా కొట్టేశారయ్యా, మీరే గొప్ప, మీరు రికార్డు కొట్టారు. బన్నీని ఎవరు తగ్గించట్లా. బన్నీ యాక్టింగ్ యాక్టింగ్లో కానీ, అతని కమిట్మెంట్లో కానీ, యాక్టింగ్ విషయంలో అతని కమిట్మెంట్లో కానీ, అతను కష్టపడడంలో కానీ దాన్ని ఎవరు కామెంట్ చేయట్లేదు. చాలా కష్టపడ్డారు, బ్రహ్మాండం, భజగోవిందం, ఓకే. బన్నీ కూడా మంచి స్టార్ అయిపోయాడు. అయితే ఏంటి, అక్కడ ఇద్దరు చచ్చిపోయారే, చచ్చిపోతే మీరు ఉత్సవాలు చేసుకుంటారా, సక్సెస్ మీట్లు పెట్టుకుంటారా? ఎందుకు కదా మన వాల్యూలు తగ్గిపోయింది. సినిమాల్లోనే మీరు హీరోలు తప్ప బయట మీరు హీరోలు కాదు, పెద్ద జీరోలు అని చెప్పి ప్రూవ్ చేసుకున్నారు ఈ సక్సెస్ మీట్ పెట్టడం ద్వారా. సిగ్గుపడాలి బన్నీ, సిగ్గుపడాలి ఈ బన్నీ మొత్తం పుష్ప టీం అందరూ సిగ్గుపడాలి ఇలాంటి పని చేసినందుకు. మీరు ఆ సక్సెస్ మీట్ పెట్టడం మానేసి ఆ ఇంటికి వెళ్ళి ఉంటే కనుక మీరు ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళు తిడతారు మిమ్మల్ని, ఖచ్చితంగా తిట్లు తినండి. ఏం చెప్తున్నాడు బన్నీ, వాళ్ళందరూ కొంచెం కోలుకున్న తర్వాత వెళ్ళి పలకరిస్తారంటే, కోలుకున్న తర్వాత ఇంకా నువ్వు పలకరించేది ఏంటి? కష్టంలో ఉన్నప్పుడు కదా నువ్వు పలకరించాలి, బాధలో ఉన్నప్పుడు కదా నువ్వు పలకరించాలి. నీ ఫ్యాన్స్ నీ కోసం వచ్చి చచ్చిపోయిన వాళ్ళు, ఆ ఫ్యామిలీని ఆదుకోవాల్సిన బాధ్యత నీది, వాళ్ళని చూడాల్సిన బాధ్యత నీది కదా. ఎప్పుడు వాళ్ళు తేరుకున్న తర్వాత నువ్వు వెళ్తే ఏంటి, అలా పోతే ఏంటి? ఇప్పుడు వెళ్తే తిడతారు, ఓకే, తిడితే తిడతారు, ఖచ్చితంగా తిడతారు, డౌట్ ఏమక్కల్లా. ఆ తిట్లు తిడతారేమో అని భయంతో నాలుగు రోజుల తర్వాత వెళ్తావా, లేకపోతే పది రోజులు వారం రోజుల తర్వాత వెళ్తావా? ఇంకా అప్పుడు వెళ్తే ఏం హీరో నువ్వు అసలు? సినిమాలో నిన్ను ఒక విలనో ఇంకోళ్ళు ఇంకోళ్ళు తిడతారు, దానికి నువ్వేమైనా పెద్ద ఇది అయిపోతావు ఏంటి? బయట నిజంగా నువ్వు ఇప్పుడు నువ్వు నిజంగా వెళ్ళి ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నిన్ను తిట్టినా కూడా ఇలాగా సారీ అండి అని చెప్పి వాళ్ళు బుజ్జగించి వాళ్ళు ధైర్యం చెప్తే అది హీరోయిజం. అంతేగాని తప్పించుకుని ఎప్పుడో పది రోజుల తర్వాత, ఇరవై రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత వెళ్తే దాన్ని హీరోయిజం అనరు. పాతిక లక్షలు పెట్టడం హీరోయిజం కాదు. రెండు ప్రాణాలు పోతే మీ స్థాయి ఎంత? మొన్న ఒక మాట చెప్పాడు ఏంటి బాలకృష్ణ గారి షోలో, డబ్బుకి నువ్వు ఎంత విలువ ఇస్తావు అంటే ఆ బిస్కెట్ ప్యాకెట్కి పది రూపాయలు పది రూపాయలే విలువ కడతాను నేను, నా దగ్గర ఎన్ని వందల వేల కోట్లు ఉన్నా సరే ఆ బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలే విలువిస్తాను, అంత పెట్టే కొంటాను అన్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు రెండు ప్రాణాలు పోతే పాతిక లక్షలు వాల్యూ కట్టారు అంటే అంతే వాల్యూనా? నీ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా ఒక రూపాయి కూడా అంతకన్నా విధిల్చరా? ఇప్పుడు బన్నీ తన మెంటాలిటీని చెప్పాడు అక్కడ ఆ బిస్కెట్ ప్యాకెట్ గురించి చెప్తూ. ఇప్పుడు వాళ్ళు చనిపోతే పాతిక లక్షల వాల్యూ కట్టారు అంటే బిస్కెట్ ప్యాకెట్కి ఎలాగైతే పది రూపాయల వాల్యూ కట్టారో ఈ ప్రాణాలకు కూడా పాతిక లక్షల వాల్యూ కట్టారా? అంతకన్నా ఇవ్వరా? సరే అవన్నీ కూడా ఓకే, కానీ సక్సెస్ మీట్ పెట్టడం అనేది నిజంగా అసలు దుర్మార్గాల గల దుర్మార్గం సక్సెస్ మీట్ పెట్టడం అనేది.
కాబట్టి సిగ్గుపడండి, పుష్ప టీం అంతా కూడా సిగ్గుపడండి. మీకు నిజంగా మనుషులుగా ఉంటే కనుక, మీకు మనసులో కనుక ఫీలింగ్స్ అనేవి ఉంటే, అర్రర్రే నిజంగా చచ్చిపోయారు, మన కోసం వచ్చి చచ్చిపోయారు, మన సినిమా కోసం వచ్చి చనిపోయారు, మన హీరో కోసం వచ్చి చనిపోయారు, లేదంటే హీరోనేమో నా కోసమే వచ్చి చనిపోయారు అన్న ఫీలింగ్ కనుక బన్నీకి కానీ మిగతా పుష్ప టీముకి కానీ ఉంటే కనుక సక్సెస్ మీట్ పెట్టినందుకు సిగ్గుపడండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే cinema vedanta ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.